చేయాలి. ఇంకొకటి కూడా ఉపాయం సులభమైంది చెబుతా, అన్ని వర్ణాల వారు ఆడవాళ్ళు కూడా చేయొచ్చమ్మా, మగవాళ్ళే చేయాలనేం లేదు. మీరు అన్నం తిని సా కాళ్ళు కడుక్కునేటప్పుడు, మధ్యాహ్నం అన్నం తిని కాళ్ళు కడుక్కునేటప్పుడు మగవాళ్ళు కుడికాలి బొటనవేలు మీద, ఆడవాళ్ళు ఎడమకాలి బొటనవేలు మీద ఒక్క ఏమిటి ఒక అరచెంబు నీళ్లు పోసుకోండి. తడిస్తే తడిసింది కడుక్కుంటాం పర్వాలా. ఆ బొటన వేలును ఆశ్రయించి పితృదేవతలు ఉంటారని శాస్త్రం చెబుతోంది. ఇంత ప్రక్రియ నడిపించలేని వాళ్ళు ఇతర వర్ణాల వాళ్ళందరూ ఇబ్బంది అవుతుంది, మాకు అవన్నీ గుర్తుండబట్టి ఇది కూడా చేయొచ్చు. ప్రతిరోజు అన్నం తినే ముందు పితృదేవతల్ని తండ్రిని తల్లిని తలుచుకుని, పోయిన వాళ్ళని ఉంటే వాళ్ళు అక్కడే ఉన్నారుగా, తలుచుకుని అన్నం తినండి. ఈ అన్నం వాళ్లే పెట్టారు. పోయిన వాళ్ళ విషయంలో ఏంటంటే మగవాళ్ళు కుడికాలి బొటన వేలు మీద, ఆడవాళ్ళు కుడికాలి బొటన వేలు మీద ఊరికే ఒక అరగ్లాసు నీళ్ళు ఇలా పోసుకుని తండ్రిని కానీ తల్లిని కానీ తలుచుకుని నమస్కారం చేస్తే పితృకార్యం చేసినట్టే సమానం. దయచేసి గమనించండి, ఇది ఇతర వర్ణాల వారికి మాత్రమే. బ్రాహ్మణ